Hi friends, welcome back to our channel. మళ్ళీ ఫుల్ వీడియోతో అయితే వచ్చాను. ఈ వీడియో అయితే ఎవరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియో స్కిప్ చేయడం వల్ల అయితే ఇన్ఫర్మేషన్ మిస్ అయిపోతారు. మళ్ళీ నాకు కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అనేది అడుగుతున్నారు. చూస్తున్నారు కదా, ఈ రోజు అయితే మీకోసం R one five Duke plus Access రెండు వేల పద్దెనిమిది యాక్సెస్ అయితే తీసుకొచ్చాను. అన్ని మంచి బళ్ళే, ఫుల్ క్వాలిటీ బళ్ళు, ఫుల్ కండిషన్ బళ్ళు అయితే తీసుకొచ్చాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. పూర్తి వీడియో, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలోనే ఇస్తున్నాను నేను. అలాగే మన ఛానల్కి ఎవరైతే subscribe చేసుకోలేదో వాళ్ళ subscribe చేసుకొని బెల్ సింబల్ని ఆల్లో పెట్టుకోండి. మీరు ఆల్లో పెట్టుకోవడం వల్ల నేనైతే బళ్ళు అనేవి వీడియోలో అప్డేట్ చేస్తూ ఉంటాను కదా, అప్డేట్ చేసినవన్నీ మీకు నోటిఫికేషన్ కింద వచ్చింది. అలాగే మీకు అన్ని బళ్ళు అనేది ఏ బండి కావాలంటే ఆ బండి మీకు అందుబాటులో అయితే ఉండిద్ది. అలాగే మన ఛానల్కి అయితే మెంబర్షిప్ అనేది ఓపెన్ అయింది ఫ్రెండ్స్. మెంబర్షిప్ అయితే తీసుకోండి. మీరు బండి తీసుకోవడానికి వచ్చే ముందు మెంబర్షిప్ తీసుకోండి. మెంబర్షిప్ తీసుకోవడం వల్ల నేనైతే ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌసండ్ దాకా ఆఫర్ అయితే పెట్టాను. ఆ ఆఫర్ అనేది మీకైతే వచ్చింది. అలాగే మన వీడియో ఎండ్ దాకా చూడండి. ఎండ్ దాకా చూస్తే ఇంకో ఆఫర్ కూడా ఇస్తున్నాను నేను. ఆ ఆఫర్ కూడా మీకు తెలిసిద్ది. అలాగే వీడియోలోకి అయితే వెళ్దాం. ప్లాటినా రెండు వేల పదహారు పదిహేడు రిజిస్ట్రేషన్, బండి మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది. Front tyre sixty percent, back tyre seal tyre అయితే ఉంది. దీనికి సెల్ఫ్ కండిషన్ కానీ ఇంజన్ కానివ్వండి మొత్తానికి అయితే బాగుంది. ఇక్కడ ఓపెన్ ప్లేస్ అవ్వడం వల్ల నాకైతే బళ్ళకు బళ్ళ బ్యాటరీలకు అయితే ఛార్జింగ్ అయితే ఉండట్లేదు. అందుకని నేనైతే బళ్ళు కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు. నేను మరీ లాంగ్ గా తీసాను అనుకోండి మీకైతే సోదిలాగా ఉండిద్ది. అందుకని నేను వీడియో స్కిప్ చేసి స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు. బళ్ళు అయితే చూస్తున్నారు కదా, సెల్ఫ్ కండిషన్ కానివ్వండి ఇంజన్ కానివ్వండి మొత్తానికి అయితే బాగుంది. ఫుల్ కండిషన్ లో అయితే ఉంది, వర్కింగ్ కండిషన్ లో. వీడియోలో చూసుకోవచ్చు. నేను స్టార్ట్ చేసి చూపిస్తున్నాను బండి కూడా. చూస్తున్నారు కదా, సింగిల్ కిక్ లో అయితే స్టార్ట్ అయింది. ఒకసారి రేస్ చేసి ఇంజన్ కండిషన్ ఎలా ఉంది అయితే చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది, చిన్న రిపేర్ కూడా లేదు. దీని ప్రైస్ వచ్చేసి చెప్తున్నారు, ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు, తక్కువగా అయితే ఇస్తాను. అలాగే రెండు వేల పదిహేడు ప్లాటినా ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీనికి కూడా రిపేర్ అనేది ఏది లేదు ఫ్రెండ్స్. రండి వచ్చి చూసుకోండి. ఇవి ఎక్కడున్న బళ్ళలో ప్రతి బండికి కూడా బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకుంటే సరిపోద్ది, లేదంటే బ్యాటరీ ఒకటి మార్చుకోవాల్సి వచ్చింది. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. ఫ్రంట్ బ్యాక్ టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ దాకా అయితే ఉన్నాయి. రెండు టైర్లు కూడా బాగున్నాయి. Full condition, full working condition లో అయితే ఉన్నాయి బళ్ళు. చూసుకోవచ్చు. ఈ వీడియోలో కూడా స్టార్ట్ చేసి అయితే చూపిస్తున్నాను. ఈ బండి కూడా చూసుకోండి. ప్రతి బండి కూడా నేను స్టార్ట్ చేసి అయితే చూపిస్తున్నాను. సరే, ఇంజిన్ కండిషన్ అయితే వినండి. చూశారు కదా ఈ వీడియోలో బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి కూడా ముప్పై వేలు దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. రండి వచ్చి బండి చెక్ చేసుకుని చూసుకొని తీసుకోండి. అలాగే వస్తూ వస్తూ మీతో పాటు మెకానిక్ తీసుకురండి. మెకానిక్ తీసుకొచ్చి ఆయన ద్వారా కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే మా దగ్గర బండి తీసుకున్న తర్వాత రిటర్న్ కానీ గ్యారెంటీ కానీ ఉండదు. అందువల్ల నేనైతే మెకానిక్ అయితే తీసుకురమ్మని చెప్తున్నాను. మీరు మెకానిక్ తీసుకొచ్చి చెక్ చేసుకున్నారు అనుకోండి, మీకు కూడా భరోసా అనేది ఉండిద్ది. బండి గురించి మీకు కూడా ఒక అవగాహన అనేది వచ్చింది. అందుకని ఓకే ఫ్రెండ్స్. అలాగే ప్లాటినా ట్వంటీ ట్వంటీ మోడల్ ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. ఫ్రంట్ టైర్ వచ్చేసి సీల్ టైర్, బ్యాక్ టైర్ కూడా ఫార్టీ పర్సెంట్ దాకా అయితే ఉంది బండికి. చూసుకోవచ్చు. బండి మొత్తం ఫుల్ కండిషన్, వర్కింగ్ కండిషన్, సెల్ఫ్ కానివ్వండి ఇంజన్ కానివ్వండి మొత్తానికి అయితే బాగుంది. ఇది కూడా ఒకసారి స్టార్ట్ చేసి అయితే చూపిస్తున్నాను, మీరు చూసుకోవచ్చు ఈ వీడియోలో. బండి మొత్తం కండిషనే.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సింగిల్ కిక్ లో అయితే బండి అయితే స్టార్ట్ అయింది. చూసుకోవచ్చు మీరు. ఒకసారి రేస్ చేసి అయితే చూపిస్తాను. చూశారు కదా, మీకు మైక్ లో అన్న తర్వాత సౌండ్ అయితే అలా వినిపించింది. మీరు డైరెక్ట్ గా వచ్చారనుకోండి, డైరెక్ట్ సౌండ్ అయితే వేరేగా ఉండిద్ది. చూశారు కదా ఫ్రెండ్స్, దీని ప్రైస్ వచ్చేసి నలభై వేల దాకా చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. గ్లామర్ రెండు వేల పదహారు మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీనికైతే చెప్పడానికి రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్, ఫుల్ వర్కింగ్ కండిషన్. బ్యాటరీ ఒకటే దీనికి కూడా మైనస్ వచ్చేసి. బ్యాటరీ వేసుకుంటే ఇది కూడా సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, ఇది కూడా మొత్తం వర్కింగే. టైర్లు చూసుకోవచ్చు, రెండు ఫ్రంట్ బ్యాక్ రెండు టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ దాకా అయితే ఉన్నాయి. మీరు రండి, వచ్చి చూసుకొని చెక్ చేసుకున్న తర్వాత ప్రైస్ అనేది మాట్లాడుకుంది. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఎనిమిది వేల దాకా చెప్తున్నారు. నేనైతే చీప్ ప్రైస్ లో అయితే ఇస్తాను. డెడ్ చీప్, చవక చవక అంటారు కదా, చవక ప్రైస్ లో అయితే ఇస్తాను బళ్ళన్నీ. ఏదైనా సరే రండి, వచ్చి చూసుకొని తర్వాత ప్రైస్ అయితే మాట్లాడుకోండి. స్టార్ట్ చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఏ బండి అయినా సరే సింగిల్ కిక్ లో అయితే స్టార్ట్ అయిపోద్ది. మన దగ్గర చాలా రోజుల నుంచి అయితే ఆపి ఉన్నాను నేను, స్టార్ట్ చేయలేదు. అయినా సరే అలాగే స్టార్ట్ అయితే అవుతున్నాయి బళ్ళు. మీకు ప్రతిదీ అయితే స్టార్ట్ చేసి అయితే చూపిస్తున్నాను నేను. మార్కెట్ ప్రైస్ మీద అయితే నేనైతే ఐదు వేలు కాడి నుంచి పదివేల దాకా తక్కువగా అయితే ఇస్తాను. అలాగే ఇంకో ఆఫర్ కూడా ఇచ్చాను నేను, మెంబర్షిప్ తీసుకోవడం వల్ల ఐదు వందల కాడి నుంచి మూడు వేల దాకా అయితే ఆఫర్ ఇచ్చాను. అలాగా రండి, వచ్చి చూసుకుని ప్రైస్ మాట్లాడుకుని అయితే తీసుకోండి. గ్లామర్ ఇది వచ్చి రెడ్ కలర్, ఇది కూడా రెండు వేల పదహారు, ఇది కూడా ఫుల్ వర్కింగ్ కండిషన్. దీనికి కూడా రిపేర్ అనేది ఏం లేదు చేయించుకోవడానికి. సెల్ఫ్ కూడా రన్నింగ్ లోనే ఉంది, ఇంజన్ కూడా కండిషన్ లోనే ఉంది. దీనికి టైర్లు కూడా చూసుకోవచ్చు, front tyre forty percent, back tyre అయితే సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ దాకా అయితే ఉంది. ఇది కూడా చూస్తున్నారు కదా, స్టార్ట్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, సింగిల్ కిక్ లోనే స్టార్ట్ అవుతుంది. ఏ బండి అయినా సరే సింగిల్ కిక్ లోనే స్టార్ట్ అయింది. ఇన్ని రోజులు ఆపినా సరే బండి క్వాలిటీ అయితే అలా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఎనిమిది వేల దాకా చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. అలాగే గ్లామర్ ఇది కూడా రెండు వేల పదహారే, ఇది కూడా బ్లూ అండ్ బ్లాక్ కాంబినేషన్. ఈ బండి కూడా ఫుల్ వర్కింగ్ కండిషన్ లో ఉంది. స్క్రీన్ పైన నా నెంబర్ అయితే ఇస్తున్నాను, నా నెంబర్కి అయితే ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా కాల్ చేయండి. వీడియో అయితే అక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ గా వచ్చి చూడండి. ప్రతి బండి గురించి నేను ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. మీకు ఏ బండి కావాలంటే ఆ బండి గురించి అయితే మీకు మొత్తం తెలిసిద్ది వీడియో చూడడం వల్ల. వీడియో స్కిప్ చేశారనుకుంటే మీకు అయితే అర్థం కాదు. సెల్ఫ్ కండిషన్, ఇంజన్ కండిషన్ రెండు బాగున్నాయి. దీనికి కూడా దీనికి కూడా బ్యాటరీ ఒకటి ఛార్జింగ్ పెట్టించుకోవాలి, లేదా బ్యాటరీ ఒకటి మార్చుకోవాల్సి వచ్చింది. ఇది టైర్లు చూసుకోవచ్చు, రెండు టైర్లు కూడా బాగానే ఉన్నాయి. దీని ప్రైస్ కూడా నలభై ఎనిమిది వేల దాకా అయితే చెప్తున్నారు. రెండు వచ్చి చూసుకొని మాట్లాడుకుందాం. గ్లామర్ ఇది వచ్చి ట్వంటీ ట్వంటీ మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. ఇది కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను. చూశారు కదా, దీంట్లో బ్యాటరీ లేకపోయినా సరే సింగిల్ కిక్ లో అయితే స్టార్ట్ అవుతుంది. బిఎస్ సిక్స్ అన్నమాట, కానీ ఫుల్ కండిషన్ లో ఉంది. పేరు అయితే ఏం లేదు. దీనికి శారీ గార్డ్ ఒకటి, బ్యాక్ టైర్ ఫార్టీ పర్సెంట్ ఉంది, బ్యాటరీ ఒకటి, ఈ మూడు అయితే దీనికి మైనస్ అంతే. రండి వచ్చి చూసుకోండి, చూసుకొని చెక్ చేసుకొని ప్రైస్ అయితే మాట్లాడుకోండి. దీని దీని ప్రైస్ వచ్చేసి నలభై వేల దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. డిస్కవర్ రెండు వేల పదిహేను మోడల్. ఈ బండి కూడా ఫుల్ వర్కింగ్ కండిషన్ లో అయితే ఉంది. దీన్ని కూడా స్టార్ట్ చేసి అయితే చూపిస్తున్నాను, చూడండి వీడియోలో. సరే అయితే స్టార్ట్ చేసి చూసుకోవచ్చు మీరు.
చూస్తున్నారు కదా, దీనికైతే కిక్ కొద్దిగా గట్టిగా అయితే కొట్టాలి. డిస్క్ ఒకసారి ఇంజన్ కండిషన్ అయితే వినండి. బండి మొత్తం బాగుంది ఫ్రెండ్స్. స్టార్టింగ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. దీనికి రిపేర్ అయితే ఏం లేదు. దీని ప్రైస్ వచ్చేసి ముప్పై వేల దాకా అయితే చెప్తున్నారు. ఇది ఇది కూడా డెడ్ చీప్ లో అయితే ఇస్తాను, చవక తక్కువలో అయితే ఇస్తాను. రండి వచ్చి చూసుకోండి. వీడియోలో కాబట్టి రేట్ అయితే ప్రైస్ అయితే కొద్దిగా ఎక్కువ చెప్తున్నాను. మీరు రండి వచ్చి చూసుకోండి. బండి అయితే బాగా తక్కువలో అయితే ఇస్తాను. మీకు నచ్చింది అనుకోండి ప్రైస్ అయితే మాట్లాడేసుకోవచ్చు. చూసారు కదా వీడియోలో కూడా స్టార్టింగ్ కండిషన్ ఎలా ఉందో, మొత్తానికి అయితే బాగుంది. దీని టైర్లు కూడా రెండు బాగానే ఉన్నాయి. అలాగే సిటీ హండ్రెడ్, దీనికి అయితే క్యామ్ చైన్ రిపేర్ అని చెప్పాను. ఇది రెండు వేల పదిహేను మోడల్. దీనికి అయితే క్యామ్ చైన్ కూడా నేను రిపేర్ అయితే చేయించాను. ఈ బండి కూడా ఇప్పుడు సెల్ఫ్ ఇంజన్ కండిషన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. దీనికి అయితే సెల్ఫ్ లేదు, నాన్ సెల్ఫ్ బండి ఇది. చూసుకోవచ్చు. మైలేజ్ అయితే పక్కాగా డెబ్బై ఎనభై వచ్చింది మైలేజ్. దీనికి అయితే మైలేజ్ ప్రకారంగా చాలా మంది అయితే కొంటారు. చూసుకోవచ్చు వీడియోలో. అలాగే మన అడ్రస్ వచ్చేసి Gudivada, Gudivada Madina union sales near bus stand opposite road లో నవతా ట్రాన్స్పోర్ట్ పక్కనే మన అడ్రస్. చాలా మంది అయితే నాకు అడ్రస్ అయితే కామెంట్ సెక్షన్ లో అడుగుతున్నారు. రండి Gudivada మ్యాప్ లో, గూగుల్ మ్యాప్ లో మీరు కొడితే కృష్ణా జిల్లా Gudivada opposite bus stand Navatha transport పక్కన మదీనా యూనియన్ సేల్స్ అండి. ఎవరికైనా తెలిసిద్ది. ఇది గూగుల్ మ్యాప్ లో కొట్టినా సరే మీకైతే అడ్రస్ అయితే డైరెక్ట్ గా అయితే చూపించిద్ది. ఇక్కడికి ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా, బండి స్టార్ట్ స్టార్ట్ కూడా చేసి చూపించాను నేను. బండి మొత్తానికి అయితే బాగుంది, రిపేర్ అయితే ఏం లేదు. వచ్చి చూసుకొని ప్రైస్ మాట్లాడుకుని తీసుకెళ్ళండి. దీని ప్రైస్ అయితే ఇరవై వేల దాకా అయితే నేను మా ఛానల్లో సబ్స్క్రైబర్స్ కి అయితే ఇరవై వేలకి ఇచ్చేస్తానని చెప్పాను. మెంబర్షిప్ తీసుకుని ఎవరైతే వస్తారో అలాగే ఇప్పుడు కూడా నేను రిపేర్ చేయించినా సరే ఆ ఇరవై వేలకే ఇస్తాను నేను. నా ఛానల్ కి subscribe చేసుకొని మెంబర్షిప్ తీసుకుని ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ట్వంటీ థౌసండ్ కి అయితే ఇచ్చేస్తాను నేను. అలాగే షైన్ రెండు వేల పద్నాలుగు మోడల్, ఈ బండి కూడా ఫుల్ వర్కింగ్ కండిషన్ లో ఉంది. దీనికి చోక్ కేబుల్ సిట్టింగ్ ఇదైతే ఇరిగిపోయి ఉంది, అది కూడా నేను ఏసీ ఇస్తాను. చూస్తున్నారు కదా, ఇది కూడా వీడియోలో స్టార్ట్ చేసేది చూపిస్తున్నాను బండి. ఫుల్ కండిషన్ ఫుల్ క్వాలిటీతో అయితే ఉంది బండి. అన్ని వచ్చి చూసుకోండి. దీని ప్రైస్ కూడా ముప్పై వేల దాకా ఇచ్చేస్తున్నారు. ఇది కూడా డెడ్ చీప్ లో అయితే ఇస్తాను, చవక చవక రేట్లో అయితే ఇస్తాను. రండి వచ్చి చూసుకోండి, చెక్ చేసుకుని తీసుకెళ్ళండి. చైన్ రెండు వేల పదిహేడు మోడల్, దీనికైతే ఎక్సలేటర్ రేజింగ్ ఒకటి అవుతుందని చెప్పాను కదా, అది కూడా చేయించాను. బండి స్టార్ట్ చేసి కూడా చూపిస్తాను, చూసుకోండి ఒకసారి. ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను. చూసారు కదా, స్టార్టింగ్ సింగిల్ కిక్ లోనే అయింది ఇది అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, బండి అయితే ఫుల్ క్వాలిటీ ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ అయితే ఏం లేదు. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి ఫ్రంట్ బ్యాక్. బండి మొత్తం full working condition, self condition కానీ ఇంజన్ కానీ మొత్తానికి అయితే బాగుంది. రిపేర్ అయితే ఏం లేదు. దీని ప్రైస్ వచ్చేసి నలభై వేల దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. స్ప్లెండర్ రెండు వేల పదహారు మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీనికైతే రిపేర్ అనేది ఏది లేదు. దీనికి ఒక బ్యాటరీ వేసుకుని సెల్ఫ్ కొట్టుకుని అయితే స్టార్ట్ చేసి తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, బండి కూడా స్టార్ట్ చేసి చూపిస్తున్నాను, మీరు చూసుకోవచ్చు. ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను.
టైర్లు చూసుకోవచ్చు. ఫ్రంట్ టైర్ వచ్చి సీల్ టైర్, బ్యాక్ టైర్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ దాకా అయితే ఉంది బండి. బ్యాక్ టైర్ వచ్చేసి చూసుకోవచ్చు. మొత్తానికి అయితే బాగుంది బండికి అయితే, రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. రండి, వచ్చి చూసుకుని మీరైతే ప్రైస్ మాట్లాడుకుని అయితే తీసుకెళ్ళిపోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఐదు వేలు దాకా అయితే చెప్తున్నారు. ఇది బాగా తక్కువలో అయితే ఇస్తాను. ఇది వచ్చి చూసుకొని తీసుకెళ్ళండి. అలాగే.